బీసీ రోడ్డు విస్తరణ పనుల శంకుస్థాపన చేసిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, కూటమి నాయకులు. గాజువాక బీసీ రోడ్డుని పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ నిధులు పదిహేను కోట్లతో నూట అరవై అడుగుల వెడల్పుతో ఆరు లైన్ల రోడ్డు విస్తరణ పనులకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, కూటమి నాయకులు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ శ్రీమతి పులి లక్ష్మీబాయి వెంకటరమణారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధే ధ్యేయంగా ముందుకు కొనసాగుతుందని అన్నారు. అందులో భాగంగా స్థానిక ప్రజలు మరియు కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు వినతి మేరకు జీవీఎంసీ మేయర్ పీలా శ్రీనివాస్ సహకారంతో నూట అరవై అడుగుల రోడ్డు విస్తరణ పనుల కోసం నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేశామని అన్నారు. బీజేపీ రాష్ట్ర media panelist Gajuwaka incharge doctor Karanamreddy Narasingarao మాట్లాడుతూ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న డబుల్ ఇంజిన్ సర్కార్తో సుపరిపాలన జరుగుతుందని అన్నారు. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan, T D P రాష్ట్ర అధ్యక్షులు శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ కృషితో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతుందని అన్నారు.
ఈరోజు మనం కాకతీయ ఐటీఐ నుంచి ఇటు గాంధీ బొమ్మ వరకు కూడా సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, అంటే రమారమి రెండు కిలోమీటర్లు అనుకోవచ్చు. రెండు కిలోమీటర్లకు సంబంధించి నాలుగు వార్డులకు సంబంధించి పదిహేను కోట్లతో మన బీసీ రోడ్ని పూర్తి స్థాయి నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే మనం అవి ఫోర్ టూ లైన్ రోడ్ ఉంది, దాంట్లో ఒకటి ఫోర్ లైన్ అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం సిక్స్ లైన్ రోడ్డు కింద పూర్తి స్థాయి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ అభివృద్ధికి మరి జీవీఎంసీ ఫండ్స్ నుంచి మేము చేస్తున్నాం. మనకి ఈ రోడ్డుతో మన ప్రాంతానికి విలువ, అటు స్థలాలు కావచ్చు, మన ప్రాంతానికి మంచి విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని అభివృద్ధిలో అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, ఎందుకంటే ఇది కేవలం ఒక జీవీఎంసీ వారో లేకపోతే నాయకులు తలుచుకుంటే అవదు. ఆ పూర్తి ఎక్స్టెన్షన్కి వెళ్ళాలంటే ఆ రోడ్డును ఆనుకున్నటువంటి కొంత బిల్డింగ్ ఓనర్స్ వారు ఏదైతే ప్రభుత్వ స్థలంలో ఉన్నారో, నిర్మాణం చేస్తున్నారో వాటిని మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏపీఈపీడీసీఎల్ వారు ఆ ఏదైతే కేబుల్ ఉందో ఆ కేబుల్ అండర్ గ్రౌండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోడ్డు మంచిగా నిర్మాణం చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా మూడు కూడా సంపాదనలో తీసుకెళ్లి స్వర్ణాంధ్ర లక్ష్యాలు చేరుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన నాయకులందరికీ కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రజలకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం కాకతీయ ఆర్చ్ నుంచి పెదగంట్యాడ వరకు, పెదగంట్యాడలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక గౌరవ శాసనసభ్యులు, లెజెండరీ లీడర్ అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా కేంద్ర నిధులు, అదేవిధంగా ఫిఫ్టీన్త్ కమిషన్ డబ్బులు, జీవీఎంసీ డబ్బులతో ఈ రోజు పెదగంట్యాడ కోడలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం, అదేవిధంగా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పెదగంట్యాడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. పెదగంట్యాడలో ఇంత పెద్ద రోడ్డు రావడం, పెదగంట్యాడ నుంచి గంగాడ వరకు మేము ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం, నూట ముప్పై అడుగులు రోడ్డు వేయడం అంటే మా అందరూ కూడా ఆనందం అని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినందుకు ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులకి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, పెద్దలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ త్వరలోనే రోడ్డు పూర్తిగా అభివృద్ధి చేసి మరి మరొకసారి ఆ ప్రారంభోత్సవ సభ పెడతామని చెప్పి.
నమస్కారం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులతో కొత్తగాజువాక బీసీ రోడ్ నుంచి గంగవరం వెళ్లే రోడ్డు వరకు సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ సిక్స్ లైన్స్ రోడ్డుకి నూట ముప్పై అడుగుల రోడ్డుని గాజువాక శాసనసభ్యులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ గారు దల్లి గోవిందరాజు గారు, స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ పరిపాలనలో వారానికి కనీసం రెండు మూడు ప్రారంభోత్సవాలు శంకుస్థాపనతో మంచి సుపరిపాలన అందిస్తుంది. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా పనిచేస్తూ ప్రపంచంలో నెంబర్ వన్ స్థానం తీసుకువెళ్లే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గౌరవ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ యొక్క రోడ్డు విస్తరణ జరిగితే ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ లో పనిచేసే కార్మికులకి, అదేవిధంగా గంగవరం పోర్టులో పనిచేసే కార్మికులకు రోజు కొన్ని వేల మంది రోడ్లో వెళ్తుంటారు. అదేవిధంగా కొత్తగాజువాక మార్కెట్ వెళ్ళాలన్నా, పెదగంట్యాడ సెంటర్ మార్కెట్ రావాలన్నా సరే ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. ఇది సిక్స్ లైన్స్ రోడ్ అవడం వల్ల చాలా చక్కగా సుందరీకరణతో డివైడర్ పెట్టి మొక్కలన్నీ ఏర్పాటు చేసి లైటింగ్ పెట్టి ఏర్పాటు చేస్తామని మరి జీవీఎంసీ అధికారులు అందరూ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు దల్లి గోవిందరాజు గారు, నా నా సోదరులు మా గంధం శ్రీనివాస్ గారు, పల్లా శ్రీనివాస్ గారు, స్థానిక కార్పొరేటర్ లక్ష్మీబాయి గారు, పులి వెంకటరమణ గారు, ఇతర అందరికీ కూడా నమస్కారం. ఇది ఒక భవిష్యత్తుకు పునాదులు అంటే ఒక కార్యక్రమం ఈరోజు. ఎందుకంటే పదిహేనున్నర కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో రెండు కిలోమీటర్ల మేర నూట ముప్పై అడుగులు రోడ్డు వేయటం అంటే ఇది సర్వం అంటే I mean చాలా స్వయం స్వయం ఉపాధి కల్పించడానికి చుట్టుపక్కల అనేక మందికి ఆ వాతావరణం కలుగుతుంది, మార్కెట్ వాల్యూ పెరుగుతుంది. దీన్ని వేయాలంటే ఇబ్బందులు ఉన్నాయి. ఒకేసారి పదిహేను వందల పదిహేను కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం ఒకే ప్రాంతంలో ఈజీ కాదు. కానీ గౌరవ శాసనసభ్యులు ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని, నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ఆదర్శంగా నిలబెట్టాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. వారిని, అలాగే డిప్యూటీ మేయర్ గారిని, పక్కన మా గంధం శ్రీనివాస్ గారిని, పులి లక్ష్మీబాయి గారిని, ఇతర సభ్యులందరినీ కూడా గౌరవిస్తూ, ఇందాక శాసనసభ్యులు గారు చెప్పారు, ఇక పక్కన ఉన్నటువంటి కర్మాగారం వస్తుందని, అంబుజా కర్మాగారం. కర్మాగారానికి కూటమి ప్రభుత్వం వ్యతిరేకం కాదు. అలాగని ప్రజా
ఈ రోజు కాకతీయ జంక్షన్ నుంచి గాంధీ బొమ్మ వరకు పదిహేను కోట్ల రూపాయలతో రోడ్ ఎక్స్టెన్షన్ శంకుస్థాపన విచ్చేసిన మన గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారికి, తోటి కార్పొరేటర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు విస్తరణ వల్ల ప్రజలందరూ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. గంగవరం పోర్టుకు వెళ్లే కార్మికులు కావాలండి, స్టీల్ ప్లాంట్ కార్మికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఈ రోడ్డు విస్తరణ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజలకు రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైన ప్రభుత్వానికి, నాయకులకు సహకరించి ముందుగా ఈ రోడ్డు కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రజలందరూ కూడా సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమము, అభివృద్ధిని రెండు బ్యాలెన్స్ చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నందుకు ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ.